హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే వసుధార, మహేంద్ర హాస్పిటల్ నుండి ఇంటికి తిరిగి వస్తారు. ఇంటి దగ్గర అనుపమ మహేంద్ర, వసుధార కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ముగ్గురు కలిసి లోపలికి వెళ్తారు. అనుపమనే స్వయంగా వసుధార మహేంద్రకి కాఫీ చేసి తీసుకుని వస్తుంది. వసుధార మాత్రం రిషి విషయంలో టెన్షన్ పడుతూ తెలిసిన వాళ్ళందరికీ ఫోన్ చేసి రిషి గురించి అడుగుతూ ఉంటుంది. ఇదంతా గమనించిన అనుపమ అంటుంది, ఎందుకు వసుధార టెన్షన్ పడుతున్నావు అనేసరికి ఇక మహేంద్ర అంటాడు, చూడు అనుపమ, నువ్విక్కడికి వచ్చి మమ్మల్ని ఏవేవో అడిగే కంటే మీ ఇంట్లో నువ్వుంటే బెటర్ అనుకుంటా అని అంటారు. అదేంటి మామయ్య అలా అంటారు అని అంటుంది వసుధార. మహేంద్ర, నువ్వేమన్నా పర్వాలేదు, రిషి ఎక్కడ ఉన్నాడో తెలియలేదు అంటున్నారు. నేనొకటి చెప్పనా, కీడు ఎంచి మేలు ఎంచమన్నారు. అందుకే పోలీస్ కంప్లైంట్ ఇస్తే సరిపోతుంది. తను మెసేజ్ చేసినట్టు మెసేజ్ చేసి ఎవరైనా కావాలనే ఇప్పటిదాకా వెయిట్ చేయిస్తున్నారేమో, అదెందుకు ఆలోచించటం లేదు అని అంటుంది అనుపమ. ఇప్పటికే వసుధార టెన్షన్ పడుతుంది అనుపమ, మరింత టెన్షన్ పెడుతున్నావేంటి అని అంటారు మహేంద్ర. నేను టెన్షన్ పడాలని చెప్పటం లేదు, నిజం చెప్తున్నాను. ఎందుకంటే మీ ఇంట్లో ఒకదాని తరువాత ఒకటి జరుగుతుంది. జగతిని ఎవరో చంపేశారు, ఇప్పుడు శైలేంద్రని ఎవరో చంపాలని చూస్తున్నారు. ఇటువైపు రిషిని ప్రతిసారి టార్గెట్ చేస్తున్నారు. అక్కడ అరకులో కూడా తన్ని చంపాలని పదే పదే ఎవరో ఒకతను తన గురించి వెతకడం నేను స్వయంగా విన్నాను. ఇదంతా చూస్తుంటే మీ ఫ్యామిలీపై ఎవరో కుట్ర పన్నుతున్నారు మహేంద్ర. ఇప్పటికీ మీరు మేల్కోకపోతే అంతే సంగతి. జగతిని ప్రాణాలు పోగొట్టుకొని ఇప్పుడు ఇంకొక ప్రాణం కూడా ఇవ్వాలనుకోవడం నాకు నచ్చటం లేదు అని అంటుంది. మేడం అలా అనద్దు, రిషి సార్ ఎక్కడున్నా క్షేమంగానే ఉంటారు నాకు తెలుసు. కానీ రిషి సార్ ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు, ఎక్కడ ఉన్నారో తెలియటం లేదు, అందుకే అందుకే టెన్షన్ పడుతున్నాను అని అంటుంది వసుధార. ఇది ఇలా ఉండగా దేవయాని శైలేంద్ర దగ్గరికి వస్తుంది. ఇంతలో ధరణి కూడా రావడంతో, అమ్మ ధరణి ఎందుకు ఇంటికి వెళ్ళలేదు అని అంటుంది. అత్తయ్య గారు ఆయనకి అలా ఉంటే నేను ఇంటికి ఎలా వెళ్తాను, మీరు వెళ్ళండి అని చెప్పి అంటుంది ధరణి. చూడమ్మా ధరణి, నేను ఇంటికి వెళ్తాను, కానీ ఏం చేయగలను చెప్పు, పదే పదే శైలేంద్ర నాకు గుర్తుకొస్తాడు, అందుకే నువ్వు వెళ్ళు, మామయ్య గారు ఆకలితో ఉన్నారు, ఏదైనా వండి తీసుకొస్తే ఖచ్చితంగా తింటారు, మన ఇద్దరం ఇక్కడ ఉంటే మరి తను అనగానే, అయ్యో అత్తయ్య గారు, పెద్ద మామయ్య గారు మీరు ఇంటికి రాకుండా ఇలా ఇక్కడే ఉంటే ఎలా అని అంటుంది. ఇంతలో శైలేంద్ర అంటాడు, ధరణి నువ్వు ఇంటికి వెళ్ళి డాడీకి మమ్మీకి భోజనం చేయించి తీసుకునిరా, నువ్వు కూడా భోజనం చెయ్యి అని అంటారు. నేను భోజనం ఎలా చేస్తానండి మీరు ఇలా ఉంటే అని అంటుంది ధరణి. మాదేమీ లేదు, ఎందుకంటే ఇప్పుడు శైలేంద్రకి బాగానే ఉంది కదా, వెళ్ళి వంట చేసి తీసుకునిరా ధరణి అని అంటుంది దేవయాని. సరే అత్తయ్య, ఆయన్ని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి ఇక ధరణి ఇంటికి బయలుదేరుతుంది. ఇక ధరణి వెళ్ళగానే హాస్పిటల్ డోర్ అనేది క్లోజ్ చేస్తుంది దేవయాని. ఇంతలో ఫణీంద్ర, ఏంటి దేవయాని ధరణి ఇంటికి వెళ్తుంది, నేను కూడా ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను, మీకు భోజనం తీసుకుని వస్తాను అని చెప్పి అంటారు. సరేనండి అని చెప్పి అంటుంది దేవయాని. ఇక ఫణీంద్ర అలాగే ధరణి ఇద్దరూ ఇక హాస్పిటల్ నుండి ఇంటికి బయలుదేరుతారు. ఇక దేవయాని శైలేంద్ర దగ్గరికి వస్తుంది. నాన్న ఇప్పుడు ఎలా ఉందో నాకు తెలీదు, కానీ రిషి రిషి కనీసం నువ్వు ఈ పరిస్థితిలో ఉన్నావని తెలిసి కూడా నిన్ను చూడ్డానికి రాలేదు. రిషి కూడా ఎక్కడ ఉన్నాడో తెలియటం లేదు, అసలు రిషి ఎక్కడికి వెళ్ళాడంటావు అని అంటుంది దేవయాని. ఇక శైలేంద్ర నవ్వుతూ ఉంటాడు. ఏంటి నాన్న ఏమైంది, రిషి కనిపించకపోవడానికి కారణం నువ్వేనా అని అంటుంది. అవును మమ్మీ, తప్పు చేసినా తప్పించుకోవాలి, మళ్ళీ నేను తప్పించుకోకుండా ఇరుక్కుంటానని ఎలా అనుకుంటున్నావు? రిషిని కిడ్నాప్ చేయించాను మమ్మీ అనగానే అవునా అని అంటుంది దేవయాని. మరేం చేయను మమ్మీ, రిషికి నా గొంతు ఖచ్చితంగా గుర్తుకొచ్చే ఉంటుంది. ఇక నన్ను రిషి ఏదో చెయ్యకపోయే ముందు నేనే రిషిని కిడ్నాప్ చెయ్యాలి కదా, ఎప్పుడైనా ఆలస్యం అమృతం విషయం అంటారు. అందుకే హాస్పిటల్కి రాకముందే అక్కడి నుండే నేను ప్లాను అమలు చేశాను, రిషిని కిడ్నాప్ చేయించాను అనగానే శభాష్ శైలేంద్ర, ఎందుకంటే రిషివి డేగ కళ్ళు, ఖచ్చితంగా రిషి నమ్మలేదు. ఈ పాటికి నీ అంతటా నువ్వు ఇలా చేసుకున్నావు కాబట్టి సరిపోయింది, లేకపోతే రిషినే నిన్ను పైకి పంపించేవాడు. రిషిని కిడ్నాప్ చేయించడం ఏంటి నాన్న, రిషిని చంపేసే, అప్పుడే మనం బ్రతకగలం అని అంటుంది దేవయాని. మమ్మీ ఇప్పుడు గనక నేను రిషిని చంపించేస్తే ఖచ్చితంగా నేను దొరికిపోతాను, అందుకే టూ are three డేస్లో రిషిని చంపించేస్తాను. నేను ఎలాగూ హాస్పిటల్లో ఉన్నాను కాబట్టి నా పైన ఎవరికీ డౌట్ రాదు. ఇప్పుడైతే ఖచ్చితంగా కళ్ళన్నీ నా వైపే ఉన్నాయి. అటువైపు బాబాయ్, ఇటువైపు వసుధార, అదిగో అక్కడ ఉన్నాడు కదా ముకుల్, వాడు కూడా ఖచ్చితంగా నా మీదే అనుమానపడతాడు. అందుకే నేను కొన్ని రోజులు ఇక్కడ ఉంటాను కాబట్టి నా పైన డౌట్ రాకుండా చేతులు దులుపుకుంటాను. ఈసారి రిషి ప్రాణాలతో ఉండడు మమ్మీ అని అంటారు శైలేంద్ర.
అమ్మయ్య, ఇప్పుడు నాకు మనసిక మనసు కుదుటగా ఉంది, ఎందుకంటే టెన్షన్ పడుతూనే ఉన్నాను అని అంటుంది దేవయాని. మమ్మీ, ఇక నువ్వు టెన్షన్ పడద్దు, మనకి మంచి రోజులు వచ్చాయి. ఇదిగో నేను డిబిఎస్టి కాలేజ్ ఎండీగా ఉంటాను. ఇకపై నువ్వేమీ టెన్షన్ పెట్టుకోవద్దు మమ్మీ. ఇప్పుడు కొంచెం కష్టం. అటువైపు ధరణిని కూడా నా వైపు తిప్పుకున్నాను. ధరణి నా వైపు ఉంటే ఖచ్చితంగా నా తరపు మాట్లాడుతుంది మమ్మీ. నువ్వు మాట్లాడితే డాడ్కి ఇష్టం ఉండదు. అదే ధరణి మాట్లాడితే ఖచ్చితంగా ధరణి మాటల్లో నిజముందని డాడ్ కూడా నమ్ముతారు. అందుకే ధరణికి లేనిపోని ప్రేమని పంచుతున్నాను అని అంటారు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా వసుధార రూమ్లో వచ్చి కూర్చుని ఉంటుంది. ఫ్రెష్ అయిన వసుధార అద్దంలో చూసుకుంటుంది. రిషి పదే పదే గుర్తుకొస్తారు. రిషి సార్ ఎక్కడికి వెళ్ళారు సార్? ఎందుకు వెళ్ళారు సార్? ఎంత దూరంగా వెళ్ళినా మీరు నా పక్కన ఉంటే ధైర్యంగా ఉండేది. కానీ మీరే కనిపించటం లేదు. నాకు భయంగా ఉంది. ఏం చేయను రిషి సార్, ఏం చెయ్యను, ఎక్కడని వెతకను చెప్పండి అని చెప్పి ఇక మనసులో బాధపడుతూ ఉంటే కరెక్ట్గా అనుపమ వస్తుంది. అమ్మ వసుధారా రావచ్చా అనగానే రండి మేడం అని అంటుంది బాధగా. చూడు వసుధారా, నువ్వు బాధపడుతున్నావా? నిజంగా నువ్వు చాలా ధైర్యవంతురాలు అనుకున్నాను. ఎందుకు బాధపడుతున్నావు? రిషి ఎక్కడికి వెళ్ళడు. ఖచ్చితంగా రిషి ఎక్కడ ఉన్నాడు అన్న సంగతి మనమే తెలుసుకొని తీసుకురావాలి. తను రాలేని పరిస్థితిలో ఉన్నాడేమోనన్నది తెలుసుకోవాలి. ఇలా ఇక్కడే కూర్చుంటే ఎలా చెప్పు? పోలీస్ కంప్లైంట్ ఇద్దాము, మీడియా వాళ్ళకి చెప్దాము. ఖచ్చితంగా ఒకవేళ రిషిని ఎవరైనా కిడ్నాప్ చేసినా ఇదిగో ఇవన్నీ మీడియా పోలీసులు ఇవన్నీ విన్నవాళ్ళు వదిలేస్తారు, భయపడతారు అనగానే, మేడం మీరు చెప్పింది నిజమే, కానీ Rishi sir D B S T college M D, ఒకప్పుడు ఎండి, అలాంటి రిషి సార్ని కిడ్నాప్ చేశారు అంటే కాలేజీ అలాగే కాలేజీలో చదువుతున్న పిల్లలు వీళ్ళందరికీ కనీసం సమాధానం చెప్పుకోలేని పరిస్థితి వస్తుంది. ఇక కాలేజీ భయం గుప్పెట్లో నడుస్తుంది. కాలేజీ కింది స్థాయికి పడిపోతుంది. రిషి సార్ ఎక్కడ ఉన్నాడు అని టెన్షన్ పడుతున్నాను తప్పించి నేను వేరే విషయంలో టెన్షన్ పడటం లేదు. ఎందుకంటే రిషి సార్ ఎక్కడ ఉన్నా వచ్చేస్తారు, కనీసం తను ఫోన్ కూడా చేయటం లేదని బాధ అని అంటుంది. చూడు వస్తారా, నిజమే, పరువు ప్రతిష్ట అన్నీ ముఖ్యమే, కానీ ప్రాణాల కంటే ఎక్కువ కాదు కదా. జగతిని ఇలాగే మీరు నెగ్లెక్ట్ చేసి ప్రాణాల మీదకి తీసుకొచ్చారేమోనని అనిపిస్తుంది అనగానే ఇక మనసులో అనుకుంటుంది వసుధార, అవును జగతి మేడం ఒక అడుగు ముందుకి వెళ్ళి రిషి సార్తో నిజం చెప్తే జగతి మేడం ఇప్పుడు ప్రాణాలతో ఉండేవారు. ఇప్పుడు రిషి సార్ విషయంలో కూడా నేను వెనకడుగు వేస్తున్నానా? లేదు లేదు, రిషి సార్కి ఏమీ జరుగుండదు, ఖచ్చితంగా రిషి సార్ వచ్చేస్తారు అని చెప్పి మనసులో బాధపడుతూ ఉంటుంది. వీళ్ళిద్దరి మాటలు విన్న మహేంద్ర ఇక అక్కడి నుండి హాస్పిటల్కి బయలుదేరతారు. ఒరే శైలేంద్ర, ఖచ్చితంగా రిషి కనిపించకపోవడానికి కారణం నువ్వే అని నాకు అర్థమవుతుంది. ఈరోజు నువ్వేంటి అన్నది నేను అందరికీ చెప్పే రోజు వస్తుంది. ఈరోజు రిషి ఎక్కడ ఉన్నాడు అన్నది నోటి వెంట చెప్పకపోతే నీ ప్రాణాలు హాస్పిటల్లోనే తీసేస్తాను అని చెప్పి కారులో కోపంగా బయలుదేరతారు మహేంద్ర. ఇక మహేంద్ర హాస్పిటల్కి చేరుకుంటారు. హాస్పిటల్ బయట దేవయాని ఇక కళ్ళు మూసుకొని నిద్రలోకి జారుకుంటుంది. ఇక శైలేంద్ర ఉన్న క్యాబిన్లోకి అడుగు పెడతారు మహేంద్ర. శైలేంద్ర కళ్ళు మూసుకుని నిద్రపోతూ ఉంటారు. ఒరే శైలేంద్ర అని పిలుస్తారు. ఒక్కసారిగా ఉలిక్కి పడతారు శైలేంద్ర. బాబాయ్ ఏమైంది అని అంటారు. ఒరే, ఈరోజు నువ్వు నిజం చెప్పకపోతే నీ ప్రాణాలు ఇక్కడే తీసేస్తాను. రిషిని ఏం చేశావు, ఎక్కడ దాచావు అని అడుగుతారు మహేంద్ర. ఏంటి బాబాయ్ ఏం మాట్లాడుతున్నావు? నేను ఇలా గాయాలతో పడి ఉంటే నా దగ్గరికి వచ్చి రిషి గురించి అడుగుతున్నావేంటి అనగానే, నీ యాక్టింగ్ అందరూ నమ్మచ్చు, నేను ఎప్పటికీ నమ్మను. నిజం చెప్పు, లేకపోతే ప్రాణాలు తీసేస్తాను అని అంటారు మహేంద్ర. అయ్యో బాబాయ్, ప్రాణాలు తీయడం ఎందుకు, నేనే చచ్చిపోతాను. ఎందుకు బాబాయ్ నా పైన ఇంతగా అనుమానపడుతున్నారు అని అంటారు శైలేంద్ర. ఒరే, నీ యాక్టింగ్ అన్నయ్య అలాగే ఇంకెవరైనా నమ్మచ్చు. ఇప్పటిదాకా నీ గురించి అన్నయ్యకి నిజం చెప్పకపోవడం నేను చేసిన తప్పు. అదే నేను నిజం చెప్తే నిన్ను అన్నయ్య తన చేతులతోనే తను చంపేస్తాడు. నువ్వు మారవని నాకు అర్థమైంది. నా కొడుకు సంగతి నేను ఎలాగో ఒకలాగా తెలుసుకుంటాను. కానీ ఈరోజు నీ ప్రాణాలు తీస్తాను. నిజం చెప్పు, రిషి ఎక్కడ ఉన్నాడు, రిషి ఎక్కడ ఉన్నాడు అని చెప్పి గట్టిగా అడగబోతూ ఉంటే కరెక్ట్గా ధరణి డోర్ తీసుకుని లోపలికి వస్తుంది. చిన్నమామయ్య అని గట్టిగా కేక వేస్తుంది ధరణి. ఏం చేస్తున్నారు ఆయన, ఏం చేస్తున్నారు చిన్నమామయ్య అనగానే, అమ్మ ధరణి అది కాదమ్మా అనగానే, ఏం కాదు మామయ్య గారు, ఏం కాదు. ఏంటి ఆయన హాస్పిటల్లో ఉన్నాడు, ప్రాణాపాయ స్థితిలో నుండి గట్టెక్కి బయటికి వచ్చాడు, స్పృహలోకి వచ్చారు. అలాంటి ఆయన్ని మీరు అంత గట్టిగా మాట్లాడుతున్నారు ఎందుకు చిన్నమామయ్య గారు, ఎందుకు అని అంటుంది ధరణి. ఇక ధరణిని చూసి లోపలే నవ్వుకుంటారు శైలేంద్ర. కరెక్ట్ టయానికి వచ్చావు ధరణి, ఇప్పుడు బాబాయ్కి కిస్తా పకోడీ నీ నోటి వెంటే ఇప్పిస్తానుగా అనగానే, ధరణి ధరణి మన రిషి ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు, రిషి గురించి బాబాయ్ అడుగుతున్నాడు, రిషికి కూడా ఏదైనా జరిగిందా, నన్ను చంపేసినట్టే అనగానే, అయ్యో మీరు సైలెంట్గా ఉండండి, ఏంటి చిన్నమామయ్య రిషి కనిపించటం లేదని ఆయన్ని అడుగుతున్నారు, అసలు ఆయన ఇక్కడికి వచ్చి ఎన్ని రోజులైందని, ఆయనే ప్రాణాలకి ముప్పు ఉందని రౌడీలు హెచ్చరించి వెళ్ళారు. ఇప్పుడు రిషి కనిపించలేదని చెప్పి ఆయన దగ్గరికి వచ్చి నిలదీస్తున్నారు. అసలు ఎందుకు చిన్నమావయ్య గారు అని అంటుంది ధరణి. అమ్మ ధరణి, నువ్వు వీణ్ణి నమ్ముతున్నావా? వీడు కావాలనే ఇలా నటిస్తున్నాడు. రిషి ఎక్కడున్నాడో ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. చూడు శైలేంద్ర, రిషి ఎక్కడ ఉన్నాడు అన్నది చెప్తే బాగుంటుంది అనగానే, చిన్నమావయ్య ఎందుకు చిన్నమావయ్య, మీ వల్లే మీ వల్లే ఆయనకి ఇంత ప్రమాదం జరిగింది. ఎందుకంటే కాలేజీ విషయంలో ఆ ఎంఎస్ఆర్ని వదిలేశారు. ఇక వాడు పగ పెట్టుకొని మన కుటుంబాన్ని నాశనం చెయ్యాలనుకుంటున్నారు. మీరేమో అనుమానంతో ఆయన దగ్గరికి వచ్చి ఎలా ఉన్నారన్నది తెలియకుండా నిలదీస్తున్నారు. నాకేమీ బాగోలేదు చిన్నమావయ్య, మీరు చేసే పని నాకు నచ్చలేదు అని అంటుంది దేవయ్య ధరణి. ఇంతలో దేవయాని వస్తుంది. ఏమైంది ధరణి అనగానే, ఏం లేదు చిన్నత్తయ్య అని చెప్పి అంటూ ఉండగానే, మహేంద్ర ఫ్రెష్ అయి రిలాక్స్ అవ్వలేకపోయావా, హాస్పిటల్కి ఎందుకు వచ్చావు అనగానే, చూడండి వదిన గారు, కొన్ని లెక్కలు ఇంకా అలాగే ఉన్నాయి, ఆ లెక్కలకి సమాధానం చెప్పాలి అని అంటారు ఇక మహేంద్ర. ఇంతలో సై ఫణీంద్ర వస్తారు. ఏంటి మహేంద్ర, రిషి ఇంకా ఇంటికి రాలేదా అని అంటారు. రాలేదన్నయ్యా, రిషిని ఎవరో ఏదో చేశారని కాదు, మన ఇంట్లో వాళ్ళే రిషిపై కక్ష కట్టుకున్నారని నాకు తెలుసు అని అంటారు. మన ఇంటివారా, ఎవరు శైలేంద్ర అని చెప్పి అంటారు. ఏమో అన్నయ్య, మీరు మనసు పెట్టుకొని ఆలోచించండి, అప్పుడు ఎవరు దీని వెనకాల ఉన్నారు అన్న సంగతి తెలుస్తుంది అని చెప్పి అంటారు మహేంద్ర. ఇది ఇలా ఉండగా ఇక అనుపమ వసుధారాని ఓదారుస్తూ ఉంటుంది. ఇంతలో ముకుల్కి కాల్ చేస్తుంది అనుపమ. ఇక అనుపమ జరిగిన విషయం చెప్తుంది. అవునా మేడం, నిజమే, రిషి సార్ నాకు కనిపించలేదు. ఖచ్చితంగా రిషి సార్ని ఎవరో కిడ్నాపే చేసుంటారు. మనం ఖచ్చితంగా ఆ విషయాన్ని వదలకూడదు. నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను. మీరు చెప్పినట్టే ఎవ్వరికీ చెప్పకుండా మేమే ఎక్కడున్నాడో వెతికి పట్టుకుంటాం, మీరు టెన్షన్ పడద్దు అని చెప్పి ముకుల్ కట్ చేస్తారు. మేడం, మీరు ముకుల్ గారికి ఎందుకు చెప్పారు అని అంటుంది వసుధార. చూడు వసుధారా, కొన్ని విషయాల్లో జాగ్రత్తగా పడకపోతే అనార్థాలు జరుగుతాయి. ఇప్పుడు ముకుల్ ఖచ్చితంగా రిషి ఎక్కడ ఉన్నా వెతికి తీసుకుంటారు, బయటికి ఎవరికీ చెప్పొద్దని చెప్పాను అని అంటుంది అనుపమ. ఇది ఇలా ఉండగా మూడు రోజుల తర్వాత రిషిని మనకి చూపిస్తారు. రిషిని కట్టుకట్టి ఇక చుట్టూ రౌడీలు ఉంటారు. ఇక రిషి వాళ్ళ వైపు చూస్తారు. ఏంటి రిషి సార్, మమ్మల్ని కొట్టి పారిపోవాలని చూస్తున్నారా? మీరు కట్టి ఉంది, మీరు ఎలా మమ్మల్ని కొడతారు అని అంటారు. ఇక రిషి చేతిలో ఉన్న తాడుని ఎప్పుడో కట్ చేసుకొని ఇక రౌడీలు చుట్టూ ముట్టగానే ఒక్కొక్కడికి సింహంలాగా దూకి ఫైట్ చేస్తారు. ఇక రిషి కిడ్నాపుల చెర నుండి బయటికి వస్తారు. ఎవరు కిడ్నాప్ చేశారు, దేనికోసం చేశారు అన్నది తరువాత. కానీ అసలు నేరస్తుడు ఎవ్వరు అన్నది నాకు అర్థమైంది. ఇప్పుడు ఇప్పుడు అసలు కథ మొదలవ్వబోతుంది. అమ్మా, నిన్ను చంపిన వాణ్ణి నేను ఖచ్చితంగా తెలుసుకున్నాను. కానీ వాడికి కూడా నీ చావుతో గుణపాఠం రావాలి. అసలు మనుషులా లేక ప్రాణాలా అన్నది విలువ తెలియాలి. అప్పుడు వాణ్ణి నేను తన కన్న తల్లి ఎదుటే చంపుతాను అని చెప్పి అనుకుంటూ ఇక రోడ్డుపై బయలుదేరుతారు రిషి. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.